అయోధ్యలో శ్రీరామ ఆలయ ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కోట్లాది మంది భక్తులు ఆ కోదండరాముడి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. జనవరి ఇరవై రెండున రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి రామభక్తులు తరంగాలై తరలిరావడానికి సిద్ధమవుతున్నారు. శతాబ్దాల కల సాకారమవుతోన్న వేళ అన్ని దారులు ఇప్పుడు అయోధ్య వైపే పరుగులు తీస్తున్నాయి. మరోవైపు రాముడికి కానుకలుగా పంపిన పలు వస్తువులు అయోధ్యకు చేరుకుంటున్నాయి. తెలుగు రాష్ట్రాల నుండి కూడా పలువురు భక్తులు తమకు తోచిన రీతిలో అయోధ్యకు కానుకలు పంపుతున్నారు. ఏపీలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నుంచి అయోధ్యకు ప్రత్యేకంగా తయారు చేసిన కొబ్బరి బోండాలు పంపారు. అయోధ్యలో సీతమఠ ఆశ్రమం కోరిక మేరకు శంకు చక్రనామ కొబ్బరి బోండాలను భక్తి శ్రద్ధలతో తయారు చేసి రాముడికి కానుకగా పంపారు కేవీఏ రామారెడ్డి మహాలక్ష్మి దంపతులు. అయోధ్య రాములోరి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి శంకు చక్ర నామ కొబ్బరి బోండాలను తయారు చేసి పంపడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు మండపేట రామారెడ్డి.
రేపు జనవరి ఇరవై రెండవ తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ జరుగుతుంది. శుభ సందర్భంగా మన మండపేట నుండి, మన రాష్ట్రం నుండి ఈ పెద్ద కొబ్బరి బొండాలు సేకరించి ఈ శక్తి చక్ర నామాలు చిత్రించి ఆ ఈరోజు మా రామారెడ్డి మహాలక్ష్మి దంపతులు విజయవాడ గంగా కావేరి ట్రైన్కి అయోధ్య బయలుదేరడం జరుగుతుంది. ఈ స్వామివారి బొండాలు పట్టుకుని. అలాగే ఈ భారతదేశంలో ప్రజలందరూ అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం నేను ప్రతి సంవత్సరం ఆ శ్రీరాముని తలుచుకుంటూ ఈ సంవత్సరం పొడుగునా కళ్యాణాలకి ఎలా ఉచితంగా సేవ చేసుకుంటూ నేను ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది.